దేవునికి స్తోత్రం. Praise the Lord to all my brothers and sisters. Now let us read word of God today and meditate the word of God and get the so many blessings from the heavenly God. So everybody should come and listen very carefully and pay attention and give your, your ears, and everybody should worship to the God with all your heart, all your mind, all your body, all your strength. Then you, yes, you should love your neighbor as yourself. That is the second command. But today now read the word of God, Acts chapter eight from ninth. But there was a certain man called Simon who previously practiced sorcery in the city and astonished the people of Samaria, claiming that he was someone great. Claiming that he was someone great. ఆ పట్టణంలో సీమోను అనేవాడు ఉన్నాడు. అది వరకు అతడు మంత్ర విద్య ప్రయోగిస్తూ తన గొప్పవాణిని చెప్పుకుంటూ సమరయ ప్రజలను ఆశ్చర్యములో ముంచివేశాడు. ఇతను గారడి సీమోను, sorceress. There was great there was certain name man called who previously practiced sorcery. ఈయన సీమోనును ఒక మనుషులు లోగడ పట్టణంలో గారడీ చేయొచ్చు. గారడీ సీమోను. ఈరోజు దేవుని పేరు పెట్టుకున్నటువంటి ప్రజలు అనేకుల మంది గారడీలు చేస్తూ మంత్రాలు ఉచ్చారణ చేసినట్లుగా, తాయెత్తులు కట్టినట్టుగా, మరి వాళ్ళు ఏవేవో ఏవేవో చేయాలని వాళ్ళు మన జీవ గ్రంథంలో నుంచి, ఇదిగో యాకోబు రాసిన పత్రికలో అంటాడు కదా, నూనె రాసి ప్రార్థన చేయమను, విశ్వాసహితమైన ప్రార్థన రోగిని లేపును. ఏదో విశ్వాసమైన ప్రార్థన రోగిని లేపును, నూనె రాచి అంటే నూనె రాచి ప్రార్థన చేయమని అంటే ఈరోజు చాలామంది గారడీ సీమోను వేసి ఆ నూనె డబ్బాలను అమ్ముకొని గారడీ సీమోను వేసి ఆ నడి పౌలు పౌలు గారి నడికట్లకు చేతి రుమాలు తగిలినప్పుడు ఆ రుమాలు తెచ్చి రోగుల దగ్గర పెట్టినప్పుడు వారు బాగుపడ్డటువంటి వాక్యాన్ని పట్టుకొని వీళ్ళు రుమాలు అమ్ముకోవడం కూడా జరుగుతుంది. ఈరోజు గారడీ సీమోను ఎంతవరకు కొనసాగుతూ ఉంటారు? ఇదిగో There and there was certain man called Simon who previously practiced sorcery in the city. ఆ యొక్క పట్టణంలో ఈ సాసరీస్, ఈ యొక్క మంత్ర ప్రయోగాలు, ఈ యొక్క మంత్ర ఉచ్చారణలు ఎన్నాళ్ళు చేస్తూ ఉంటావు నీవు? నువ్వు దేవుని బిడ్డగా ఉండి, దేవుని నమ్ముకొని ఉండి, దేవుడంటే నీకు తెలుసును, జీవము గల దేవుడి మాటలను నువ్వు ఆసరా చేసుకుని నువ్వు ధనార్జన చేసుకోవడానికి, నువ్వేదో గొప్పవాడిని చెప్పుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. ప్రియమైనటువంటి సహోదరుడా, దేవుని తీర్పు రాబోతూ ఉంది, దేవుని తీర్పు రాబోతూ ఉంది. అయితే astonished the people of Samaria, Samaria ప్రజలందరూ కూడా ఆశ్చర్యానికి గురైపోయారు. అబ్బా, ఏంటి ఇలా ఇలా లేపుతూ ఉన్నాడు, ఏంటి ఇటువంటి కార్యాలు చేస్తూ ఉన్నాడు? అసలు మీకు తెలిసిన ఆ గారిడి, అది గారిడి, అది గారిడి మాయ. ఈరోజు గారిడి చేసేవాళ్ళు తిరిగి మన దగ్గర డబ్బులు అడుగుతూ ఉంటారు, డబ్బులు యాచిస్తూ ఉంటారు, పళ్ళెం పట్టుకుంటారు, లేకపోతే సంచి పట్టుకుంటారు, క్లాత్ పరిస్థితి డబ్బులు వేయండి అయ్యా అని అడుగుతారు. మరి గారిడి సీమోను, మరి ఈ గారిడి మనుషులు ఆ డబ్బులు కూడా సృష్టించుకోవచ్చు కదా, ఆహారాన్ని తయారు చేసుకోవచ్చు కదా. అది గారిడి మాత్రమే, ప్రజలను ఆశ్చర్యంలో ముంచెత్తడానికి మాత్రమే. ప్రియమైన సహోదరులారా, అదే మనిషి అదే మనిషి ఈరోజు ఏం చేస్తున్నాడో తెలిసిన? అదే మనిషి మరి అదే పట్టణానికి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నాడు. ఆ వ్యక్తి చూద్దామండి. Claiming he was someone great, చాలా మంచిది, గొప్పవాడిని అనిపించుకోవడానికి. The someone by the someone he was great అంటే ఎలాగైనా నేను గొప్పవాడిని అనిపించుకోవడానికి, క్లైమ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి రోజులు. To whom they all gave he the least to the greatest, saying this man in the great power of God. చిన్నవాడు మొదలుకొని పెద్దవాడు వరకు అంటున్నారు, ఈ this man is the great power of God, ఇది దేవుని తాలూకు శక్తే, ఇది దేవుని తాలూకు పవరే అనేసి అనుకుంటూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలుగా పేరు చెప్పుకున్నటువంటి మీరు ఎందుకు ఇటువంటి వాటికి ప్రలోభాలకి గురి చేస్తూ ఉన్నారు ప్రజలను? చాలామంది అమాయక ప్రజలు వారి వలలో పడిపోయి అక్కడ ఏదో ఉంది, వాళ్ళ యొక్క బలహీనతలను ఆసరాగా చేసుకుంటూ ఉన్నారు.
బలహీనతను ఆసరాగా చేసుకొని వాళ్ళు క్యాచ్ చేసుకొని క్యాష్ చేసుకొని వాళ్ళు ఒక ధనవంతులుగా మారుతూ ఉన్నారు ఈ గారడీ సీమోన్లు. వాళ్ళు చాలా మంది అనుకుంటూ ఉన్నారు, "This man is the great power of God." ఈ మనుష్యుడు దేవుని యొక్క శక్తిని పొందుకున్నవాడు. And all gave heed, from the least to the greatest. చిన్నవాడి మొదలుకొని, from least to the greatest, పెద్దవారి మొదలుకు కూడా వాళ్ళంటూ వాళ్ళు సాక్ష్యం చెప్తూ ఉన్నారు, "This man is great power of God." ఈ మనుషుడు గొప్ప శక్తి కలిగి ఉన్నాడు అంటున్నారు. And they heeded him because he had astonished them with his sorceries of a long time. చాలా కాలము, the so many so many people from the from the long time, as they were astonished by the, the sorceries by the sorceries. ఈ యొక్క మంత్ర ప్రయోగాలు, గారడీ పనుల చేత చాలా మంది చేత వాడు ఆదరణ పొందుతూ ఉన్నాడు. కానీ అది ఎంతవరకు సాగుతుందో చూద్దాం. But when they believed Philip as he preached the things concerning the kingdom of God and the name of Jesus Christ, both men and women were baptized. అదే సమయంలో ఫిలిప్ సమరయ ప్రాంతానికి వచ్చాడు. Who is that Philip? Philip was the scattered people, the departed people, the oppressed people, the suppressed people. అటువంటి the depressing people, అటువంటి ప్రజానీకానికి చెందినవాడు. He belongs to that kind of the nation. He was scattered by the Saul, scattered by the Judas of Judas people who are unbelieved the name of the God. దేవుని నామాన్ని నమ్మనటువంటి ప్రజలు ఈయన్ని తరిమి వేయబడినప్పుడు తరిమి వేయబడినప్పుడు వచ్చినటువంటి వ్యక్తి. ఆ వ్యక్తితో అంటున్నాడు కదా, ఆ వ్యక్తి ఈ యొక్క సమరయ పట్టణానికి వచ్చి, to whom but when they believe, కానీ అక్కడ ప్రజలు, Philip as he preach the things concerning the kingdom of God. ఈయన చెప్పేది దేవుని రాజ్యం సువార్త, ఆయన చేసేది గారడీ. ఈరోజు ఈ దేవుని ప్రజలకు ఎవరు కావాలి? మిరాకిల్ కావాలి, మిరాకిల్స్ కావాలి, అద్భుతం కావాలని చూస్తూ ఉన్నారు. కానీ దేవుని రాజ్యాన్ని కోరుకోవటం లేదు. నీ జీవితం ఎక్కడితో ముగింపబడలేదు ప్రియమైన సహోదరుడా, ఎక్కడితో ముగించబడలేదు, ఇంకా ముందుకు సాగిపోతూ ఉంది నీ జీవితం. ఇక్కడ ఒకవేళ మరణమే నీకు ముగింపు కాదు. It is not ending of death in your life. That is only the origin and and started your life then now. అప్పుడే నీ జీవితం స్టార్ట్ అవుతూ ఉంది, అప్పుడే నీ జీవితం స్టార్ట్ అవుతూ ఉంది. అయితే ఈ దేవుని రాజ్య he preached about the kingdom of God. దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. దేవుని రాజ్యం సమీపిస్తుంది అన్నాడు. రిపెంట్ the people అంటూ ఉన్నాడు. ప్రజలను మారు మనసు పొందమంటూ ఉన్నాడు. కానీ ఈ గారడి సీమోను చెప్పేదంతా కూడా గారిడి, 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 పై పై బూటకాలు చెబుతూ ఉన్నాడు. నేనేదో కొన్ని చేశానంటూ ఉన్నాడు. ప్రార్థన చేస్తానంటున్నాడు, తగినాయి అంటున్నాడు. లేదు ప్రియమైన సహోదరుడా, అది దేవుని చిత్తమైతే నీవు ప్రార్థన చేసుకున్నా తగ్గుతూ ఉంది. As per your faithness, as per your believeness, it will be healed. నీ యొక్క విశ్వాసమే నిన్ను స్వస్థపరచును. నీ యొక్క నమ్మిక మాత్రమే ప్రభు యందు ఉంచు. ఆయన గొప్ప స్వస్థపరచు దేవుడు అని నీ మనసులో ఊహించగలిగితే ఊహించగలిగితే చాలు. నువ్వు నమ్మి విశ్వసించితే చాలు, దేవుడు నీకు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. మరి ఈ యొక్క ఫిలిప్ గారిని దేవుని వాక్యాన్ని ప్ర- దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తూ ఉన్నాడు. And name of Jesus Christ, యేసు క్రీస్తుని బట్టి, and the name of Jesus Christ preach the kingdom of God. దేవుని నామాన్ని బట్టి ఆయన ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ఈయన మాత్రమే చేసేది ఏంటి అంటే గారిడీలు చేస్తూ ఉన్నాడు. ఇంకెంతకాలం నువ్వు అద్భుతాలు చూడాలనుకుంటున్నావు? ఇంకెంతకాలం నువ్వు, how much time, how much during the time, how much the long time, long time to waiting for the miracles, but do but don't know the kingdom of God. If you don't know kingdom of God, cannot enter the kingdom of God. How we enter? How can we enter? How do we enter the kingdom of God? First have to learn, learn, learn everybody. నేర్చుకోండి, నేర్చుకోండి. డివోషన్ నేర్చుకోండి, ప్రార్థన నేర్చుకోండి, how to behave, మీ యొక్క బిహేవియర్ పద్ధతి సమస్తం కూడా నేర్చుకోమని దేవుని వాక్యము తెలుగు మాట తెలియజేస్తూ ఉంది కదా. ఈ ఫిలిప్పు గారు ఈయన సమరయ, జెరూసలేముని సమరయ ప్రాంతానికి, came from the Jerusalem to Samaria and preach the kingdom of God. Then so many men and women were baptized. The Simon himself also believed, and when he was baptized, he continued with Philip and was amazed seeing the miracles and signs which were done. Which were done.
ఆయన మరి సై గారడి సీమోను కూడా చూస్తూ ఉన్నాడు. He is greater than me. He preached the kingdom of God. So many people are came to him and baptized in the name of the Jesus when he was seeing. Yes, yes, my brothers and sisters. ఒకవేళ నీకు నీకు దేవుని రాజ్యం కావాలనుకుంటే, నీకు దేవుని రాజ్యంలో ఉండాలనుకున్నప్పుడు, ఇదిగో ఫిలిప్పు చేసినటువంటి రాజ్యసువార్తలో పాలు పంపులు పొందు. ఆ ఫిలిప్పు చేసిన రాజ్యసువార్తలో సీమోను కూడా ఎంటర్ అయిపోయాడు. ఎంటర్ అయిపోయి ఆయన కూడా he also he was also baptized. He continued with Philip. ఆయన కంటిన్యూగా అయిపోతున్నాడు, ఫిలిప్పుతో వెళ్ళిపోతూనే ఉన్నాడు. And was amazed, was astonished seeing the miracles and signs which were done. ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు, కుంటి వారు లెగిస్తున్నారు, గుడ్డివారు చూపు పొందుతున్నారు, మూగవారు మాట్లాడుతున్నారు, దెయ్యాలు పారిపోతూ ఉన్నాయి, అనేక పక్షవాయు గల వాళ్ళు లెగిస్తూ ఉన్నారు. The paralyzed people were healed. The sight of the blind as mute as talk the people. మూగవారు మాట్లాడుతూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ యొక్క గారడి సీమోను ఆశ్చర్యపోతూ ఉన్నాడు, ఆశ్చర్యపోతూ ఉన్నాడు. ఎన్నో ఆశ్చర్యమైన కా- కార్యాలు చేస్తూ ఉన్నారు. మరి ఈ గారడి సీమోను, ప్రియమైనటువంటి సహోదరులారా, మరి ఇటువంటి గారడి సీమోన్లు ఇటువంటి గారడి సీమోన్లు ఇంకా బైబిల్ గ్రంథంలో ఇంకా యా- యోహాను సువార్త ఏడు హీ ఏడు పద్దెనిమిదిలో ప్రభువారు అంటారు, he he who speaks on his own is seeking his own glory, but he who seeks the glory of one who sent him is true, and no unrighteousness is in him. తనంతట తానే మాట్లాడేవాడు సొంత గౌరవం చేకూరాలని చూస్తూ ఉంటాడు, కానీ తన పంపిన వారిని గౌరవం చేకూరాలని చూసేవాడు సత్యవంతుడు, ఆయనలో అన్యాయమేమీ లేదు. And no unrighteousness is in him. No unrighteousness is in him. ఆయనలో ఏ ఒక్క అన్యాయము లేదు. ప్రియమైనటువంటి సహోదరులారా, మరి మోషే కాలంలో ఫరో దగ్గరికి ప్రభువారు మోషేని పంపించినప్పుడు ఆయన చేస్తున్నటువంటి కార్యాలను చూసి అంటూ ఉన్నాడు, కర్రను తీసుకొచ్చి పాము చేశాడు, నీళ్ళను తీసుకొచ్చి రక్తం చేశాడు. ఫరో చక్రవర్తి దేశాన్ని పరిపాలించే ఫరో రాజు ఎదుట ఆయన విద్వాంసులు ఎదుట చూస్తున్నప్పుడు అయితే ఫరో అంటున్నాడు, the Pharaoh also called the wise man and the sorcerers.
Now the magicians of Egypt, they also did the same thing with their magic spells. అహరోను చేసినట్టే అహరోను చేసినట్టే గొప్ప జ్ఞానులను, ఇంద్రజాలకులను, మరి మంత్రగాళ్ళను పిలిచాడు. ఈజిప్ట్ మాంత్రికులు కూడా తమ మంత్ర విధి ద్వారా అహరోను చేసినట్టే చేశారు. అహరోను ఏం చేశాడు? కర్రను పట్టుకొని పడేస్తే పామైంది, దాన్ని పట్టుకుంటే అది కర్ర. చూడండి, మంత్రగాళ్ళు ఎంతవరకు నిలబడ్డారో మనం చూద్దాం. అయితే ఈజిప్ట్ మాంత్రికులు ఎప్పుడైతే ఎలా చేశారో, ఈజిప్ట్ దేశంలో ఉన్నటువంటి యొక్క మాంత్రికులు ఆ మంత్ర విద్య ద్వారా ఈ యొక్క సూచనలు చేసినప్పుడు ఫరో గుండె కఠినమైపోయింది. ఎందుకంటే the Pharaoh heart was hardened, he did not listen to them as the Lord had said. ప్రభువు చెప్పాడు కదా, ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను అని. ఎందుకు కఠినపరుస్తాను అంటే దేవుని తాలూకు కార్యాలు చూడడానికి, దేవుని తాలూకా గొప్ప కార్యాలు మరి చూపించాలి ప్రజలకు, దేవుడు అంటే ఎలాంటి వాడో తెలియపరచాలి అని కొన్ని కార్యాల ద్వారా దేవుడు బయలుపడుతూ బయలుపరుస్తూ ఉంటాడు. అయితే ఇంకా ఎక్సోడస్లో నిర్గమకాండం పద్దెనిమిది పంతొమ్మిదిలో చూసినట్లయితే, అయితే ఇవన్నీ కూడా and the magicians try to bring out the lice with their magic arts, but they could not. So there were lice on men and on beast. ఎలా చేస్తూ కర్రను పట్టుకున్నారు, కర్రను కర్రను కిందన పడేస్తే పామైంది. ఐగుప్తు మాంత్రికులు కూడా చేశారు, వాళ్ళు కూడా కర్రను కిందన పడేసి పాము పామును చేశారు. అలా పామును పట్టుకో పాము వచ్చి అహరోను కర్ర మోషే కర్ర మింగేసింది. ఇంకా నీరు రక్తంగా చేస్తారు. ఇలా చేస్తూ ఉంటే ఇంకా దేశమంతా కూడా పేలు, lice. The magicians try to bring out lice with their magic. వాళ్ళు కూడా పేలును తయారు చేద్దాం అనుకుంటున్నారు. Yes, they want to make the lice with their sorceries, with their magic arts, but they could not. కానీ వాళ్ళు చేయలేకపోయారు, వాళ్ళు చేయలేకపోయారు. So there were lice on man and the beast. ఆ యొక్క ఆ పేలు, ఆ యొక్క పురుగులు, ఆ యొక్క దోమలు అక్కడున్న ప్రజల మీద, అక్కడ ఆల్ the beast జంతువుల మీద కూడా మరి ఈ పేలు పుట్టడం జరిగింది. ఎంతకాలం ఎంతకాలం ఎలా చేయగలుగుతావు నువ్వు? How much time do you waiting? How much time do you do the magicians like a గారడి సీమోన్? ఇవన్నీ కూడా ఉండవు ప్రియమైన సహోదరులారా. ఒక గారడి సీమోన్ లాగా నువ్వు ఉండాలనుకుంటే నువ్వు క్రైస్తవుడిగా ఉండి, దేవుని కుమారుడిగా ఉండి, ఒక సేవకుడిగా, యాజకుడిగా ఉండి, నువ్వు ఎంతకాలము నూనె డబ్బాలు, కొబ్బరి నూనెలు, లేకుంటే కర్చీపులు, ఇంకేవేవో ఇంకేవో అపాయింట్మెంట్స్ అని చెప్పేసి ప్రజలని మోసపరుస్తూ ఉంటావు, మోసపరుస్తూ ఉంటావు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో ఈ ఫిలిప్పు వచ్చిన తర్వాత గారడి సీమోను ఆగిపోయాడు. గారడి సీమోను కూడా ఆయననే yes is also yes continued continued with the Philip. Philip అనే సేవకుడి ద్వారా ఆయన కూడా ఆయన ఆ బాప్తిసం తీసుకుని వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మీకు ఒక రోజు స్టాప్ అవుతాయి. ఈరోజు చెప్తున్నటువంటి ప్రియమైన సహోదరులారా, మీరు ఆపండి. గారడి సీమోను వలె మీరు ఉండొద్దు, ఈ నకిలీ సీమోను వలె ఉండొద్దు, దొంగ సీమోను వలె మీరు ఉండొద్దు. ఇదిగో ఫిలిప్పు ఒకే ఒకటి ప్రకటించాడు, He preach the kingdom of God. నువ్వు ఇదే ప్రకటించు, ఇదే ప్రకటించు, దేవుడి రాజ్యం ప్రకటించు. దేవుడు గొప్ప కార్యాలను జీవితంలో కూడా చేసి అనేక మందిని ఆయన వైపు తిప్పి, నన్ను అడుగుము, భూ దిగంతముల నుండి నీకు జనములను స్వాస్థ్యంగా ఇస్తానని ప్రభువారు అంటూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏది కావాలని కోరుకుంటున్నావు, ఏం కావాలని కోరుకుంటున్నావు ప్రియమైన సహోదరుడా? నువ్వు గాడి సీమోను వలె ఇంకా ఉండాలనుకుంటున్నావా? దయచేసి వద్దు, ఆ రీతిగా ఉండడానికి ఇష్టపడద్దు ప్రియమైన సహోదరుడా, సహోదరి. మరి ఈ యొక్క ఐగుప్తు దేశంలో గారడి చేయాలనుకున్నటువంటి మనుషులు, అద్భుతాలు చేయాలనుకుంటున్న మనుషులు ఆ రాజు ఎదుట వాళ్ళు కొన్ని రెండు మూడు కార్యాలు చేశారు. ఇక ఫరో ఎంటర్ అయిన తర్వాత ఇక వాళ్ళు చేయలేకపోయారు, అవి చెల్లుబాటు కాలేదు. ప్రజలందరూ కూడా ఫరో ఎదుట తిప్పబడ్డారు. The all the nation of Israelites has turned towards the Pharaoh and Aaron. That is cause the D yes leading of that is cause to leading of Israel to from the అది బానిస సంఖ్యల నుంచి బానిస సంఖ్య విడుదల కావడానికి కారణమైంది. ఈరోజు నువ్వు అలా ఎన్నాళ్ళు ఇంకా ప్రజలు మోసపరుస్తూ దయచేసి ఆ రీతిగా ఉండదు సహోదరుడా. నువ్వు ఇంకా పేరుకి మాత్రము చీకటి కార్యాలు చేయొద్దు. Yes, don't work in your darkness deeds, darkness deeds. Stop your darkness deeds. నువ్వు చీకటి కోణము, black deeds, black sorceries stop. ప్రజలని ఇంకా నువ్వు మభ్యపెట్టద్దు, భ్రమలో ఉంచొద్దు, భ్రమలో ఉంచొద్దు. కాబట్టి రండి, స్వచ్ఛమైనటువంటి దేవుని వాక్యాన్ని విని, స్వచ్ఛమైనటువంటి దేవుని మాటలు విని, స్వచ్ఛమైన దేవుని రాజ్యానికి చేరడానికి స్వచ్ఛమైన ఆరాధనలో పాల్గొని దేవుని మాటలు మరి అంగీకరించి ఆయన రాజ్యం వరకు వరకు ఎదురు చూసేటువంటి భాగ్యం అందరికీ దేవుడిచ్చును గాక. ఆమేన్. ప్రార్థన. మహాదేవుడా, మహోన్నతుడా, వాక్యం బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి, కనికరించండి, కృప చూపండి. మీరే ఘనత మహిమ ప్రభావాన్ని పొందుకోమని యేసుక్రీస్తు వారి పేరిట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.